ఏపీ ముఖ్యమంత్రి chandrababu Naidu singapore వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ పర్యటనే ఏపీలో హాట్ టాపిక్గా మారింది. ఈ పర్యటనకు ముందు జూలై ఇరవై నాలుగున జరిగిన కేబినెట్ సమావేశంలో కూడా chandrababu చేశారు కొన్ని వ్యాఖ్యలు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం singapore ప్రభుత్వం ఏపీకి సహకరిస్తుందో లేదో అనే సందేహాన్ని ముఖ్యమంత్రి chandrababu వ్యక్తం చేశారట. ఆయన ఆ మాట ఎందుకన్నారు? ఇంతకు పెట్టుబడులు వస్తాయా అనేది చర్చనీయాంశంగా మారింది. అసలు ఏపీకి సింగపూర్కి ఉన్న సంబంధం ఏంటి? chandrababu ప్రతిసారి సింగపూర్కి ఎందుకు వెళ్తారు? అసలు అక్కడ ఏం జరుగుతోంది? డీటెయిల్ అనాలిసిస్ అందిస్తాను. నేను రఫీ, నమస్తే. singapore ప్రభుత్వంతో మనకు సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. ఆ సంబంధాలు తిరిగి పునరుద్ధరించే ఉద్దేశంతోనే పర్యటనకు వెళ్తున్నామని మంత్రివర్గ సమావేశంలో సీఎం chandrababu అన్నట్టు సమాచారం. అసలు సింగపూర్తో సంబంధాలు ఎందుకు తెగిపోయినట్టు? సంబంధాలు సింగపూర్తో ఏపీకి ఉండడం ఏంటి? ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్న పరిస్థితి. గతంలో ఏపీ ప్రభుత్వం పట్ల సానుకూలంగా ఉన్న అప్పటి singapore మంత్రి ఈశ్వరన్ ప్రస్తుతం అవినీతి ఆరోపణలపై జైల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏపీ అంటేనే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న singapore ప్రభుత్వం ఏపీ ప్రతినిధి బృందానికి ఏ విధమైన సహకారం అందిస్తుంది అనేది ప్రస్తుతం అనుమానాస్పదంగా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికే అమరావతిలో సచివాలయ నిర్మాణ పనులను పర్యవేక్షించేందుకు, డిజైన్లలో లోపాలు లేకుండా నిర్మాణాలను పూర్తిగా జరిగేలా చూసేందుకు singapore కన్సార్టియంకు నూట యాభై కోట్ల విలువైన కార్యకలాపాలు ఏపీ ప్రభుత్వం అప్పగించింది. ఈ నేపథ్యంలో సీఎం నాయకత్వంలో ఎనిమిది మందితో కూడిన బృందం singapore వెళ్తోంది. ఈ బృందంలో మంత్రి నారా లోకేష్ ఉన్నారు, పి నారాయణ, టీజీ భరత్ ఉన్నారు. అలాగే అధికారులు Bhaskar Katamaneni, N Yuvaraju, Karthikeya Mishra, K Kannababu, C M Saikanth Varma ఉన్నారు. ఈ బృందం జూలై ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు సింగపూర్లో పర్యటిస్తోంది. రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించడం, అమరావతి అభివృద్ధి కోసం సహకార అవకాశాలను అన్వేషించడం లక్ష్యంగా ఈ టూర్ సాగుతోంది. ఈ బృందం అక్కడికి వెళ్తోంది. ఇదంతా ఓకే, కానీ singapore విషయంలో ఏం జరిగింది అనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతిని అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య అప్పటి chandrababu ప్రభుత్వం singapore ప్రభుత్వంతో సహకారం కోసం చర్చలు జరిపింది. సింగపూర్లోని అసెండాస్ సింగ్ బ్రిడ్జ్ ప్రైవేట్ లిమిటెడ్, అలాగే సెబ్కార్ప్ డెవలప్మెంట్ లిమిటెడ్లతో కలిసి Amaravati startup area development project కోసం రెండు వేల పద్దెనిమిదిలో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ప్రాజెక్ట్ కింద మొత్తం ఆరు పాయింట్ ఎనిమిది నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో మొత్తం మూడు దశల్లో ఇరవై ఏళ్లలో అభివృద్ధి చేయాలని ప్రణాళికను రచించారు. మొత్తం పద్నాలుగు వందల యాభై ఎకరాల భూమిని స్విస్ ఛాలెంజ్ విధానంలో నలభై రెండు యాభై ఎనిమిది నిష్పత్తిలో కేటాయించారు. దీని ద్వారా పెద్ద కంపెనీలు, బ్యాంకులు ఉద్యోగ అవకాశాలు రాష్ట్రానికి రావచ్చని అప్పుడు భావించారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ ఒప్పందాన్ని రాగానే రద్దు చేసింది. సింగపూర్ కన్సార్టియంపై అవినీతి ఆరోపణలు చేస్తూ కేసులు నమోదు చేయడానికి కూడా అప్పట్లో ప్రయత్నించిన ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ చర్యలు సింగపూర్ ప్రభుత్వంతో ఆంధ్రప్రదేశ్ సంబంధాలను దెబ్బతీశాయని, రాష్ట్రంలో పెట్టుబడులకు అడ్డంకులు సృష్టించాయి అన్నది ప్రస్తుత టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు విమర్శిస్తూ ఉన్నారు. అప్పట్లో సింగపూర్ కన్సార్టియంని రద్దు చేయడం, అలాగే వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీది అమరావతి ప్రాజెక్టును రద్దు చేసి రాష్ట్రానికి మూడు రాజధానులు విశాఖపట్నం, కర్నూలు, అమరావతి అనే విధానాన్ని అప్పట్లో మూడు రాజధానుల అంశం తెరపీదకు తీసుకొచ్చి అది ప్రవేశపెట్టింది. ఈ నిర్ణయం అమరావతి అభివృద్ధికి ఆటంకం కలిగించిందని, సింగపూర్ కన్సార్టియంతో ఒప్పందం రద్దు వల్ల రాష్ట్రంలో పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలు రాకుండా పోయాయి అని విమర్శలు కూడా వచ్చాయి. సింగపూర్ అధికారులపై కేసులు, వేధింపుల ఆరోపణలు ఆ దేశ ప్రభుత్వంతో సంబంధాలను పూర్తిగా దిగజార్చాయని టీడీపీ నాయకులు ఆరోపించారు. అయితే ముఖ్యమంత్రి chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి Pawankalayan ఈ విషయంపై వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అప్పట్లో తీవ్రంగా విమర్శించారు కూడా. అదంతా ఆ స్టోరీ మొత్తం మనకు తెలిసిందే. అయితే ప్రస్తుతం సింగపూర్ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్పై ఏర్పడిన ప్రతికూల అభిప్రాయాన్ని మార్చేందుకు, తిరిగి పెట్టుబడులను ఆకర్షించేందుకు chandrababu నాయుడు సింగపూర్ పర్యటనకు వెళ్తూ ఉన్నారు. ఈ పర్యటన ద్వారా రాష్ట్ర రాజధాని అభివృద్ధికి సహకారం అందించాలని సింగపూర్ అధికారులను ఒప్పించి ఆయన తిరిగి వస్తారని కూటమి నేతలైతే భావిస్తూ ఉన్నారు. ఇది ఎంతమేర సక్సెస్ అవుతుందనేది తెలియాల్సి ఉంది. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమరావతి ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసినట్లు టీడీపీ, జనసేన నాయకులు ఆరోపించారు. మూడు రాజధానుల విధానం వల్ల పెట్టుబడిదారుల్లో అనిశ్చితి ఏర్పడిందని, రాష్ట్ర ఆర్థిక వృద్ధికి ఆటంకం కలిగిందని అప్పట్లో వారు చెప్పారు. అమరావతి మాస్టర్ ప్లాన్ను సింగపూర్ ప్రభుత్వం ఒక బహుమతిగా అందించినప్పటికీ వైఎస్ఆర్సీపీ దానిని సమర్థవంతంగా వినియోగించుకోలేకపోయిందని విమర్శలు కూడా వచ్చాయి. ప్రస్తుత ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి అభివృద్ధిని తిరిగి ప్రారంభించాలని చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. దాంట్లో భాగంగా చకచకా పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి chandrababu నాయుడు సింగపూర్ పర్యటనకు వెళ్ళి గతంలో దెబ్బతిన్న సంబంధాలన్నింటినీ కూడా పునరుద్ధరించి మళ్ళీ గాడిలో పెట్టాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే ఈ పర్యటన సింగపూర్ ప్రభుత్వంతో మళ్ళీ సహకారం కోసం చర్చలు జరపడం, రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించడం లక్ష్యంగా పెట్టుకొని సాగుతుంది. అమరావతి అభివృద్ధి పనులు వేగవంతం అవుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి కొంచెం ఏంటంటే వర్షాల వల్ల ఏంటంటే రోడ్డు పనుల్లో జాప్యం జరుగుతుంది. సింగపూర్ కన్సార్టియంతో మళ్ళీ ఒప్పందాలు కుదుర్చుకునేందుకు ప్రభుత్వం అయితే కృషి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఈ వివాదం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రెండు ప్రధాన పార్టీల మధ్య ఉన్న వైరుధ్యాన్ని స్పష్టంగా చూపించింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మూడు రాజధానుల విధానాన్ని తీసుకొచ్చినప్పటికీ అమరావతి అభివృద్ధిని నిర్లక్ష్యం చేసినట్లు అప్పట్లో విమర్శలు కూడా ఎదుర్కొంది. singapore కన్సార్టియంతో ఒప్పందం రద్దు, అవినీతి ఆరోపణలు రాష్ట్ర ఆర్థిక వృద్ధికి ఆటంకంగా మారాయని టీడీపీ వాదించింది. ఇదిలా ఉంటే వైఎస్ఆర్సీపీ మరో వర్షం తెరపైకి తెస్తుంది. అదేంటంటే స్టార్టప్ ఏరియా ప్రాజెక్టులో లక్ష కోట్ల దోపిడీకి chandrababu స్కెచ్ వేశారని, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావడంతో తెరపడిందని, కుంభకోణం బహిర్గతమైతే అంతర్జాతీయంగా ప్రతిష్ట తీవ్రంగా దెబ్బతింటుందని singapore సంస్థల కన్సార్టియం ఆందోళన చెందిందని, దాంతో రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పైన ప్రాజెక్ట్ నుంచే అదే స్వచ్ఛందంగా వైదొలుగుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం ఇచ్చిందని, వారి అభ్యర్థన మేరకు ఆ ఒప్పందాన్ని అప్పట్లో ప్రభుత్వం రద్దు చేసింది అనేది వాళ్ళ వాదన. అలాగే chandrababu ఆస్తులు సింగపూర్లో ఉన్నాయి, వాటిని రక్షించుకొని కొడుకు ఎక్కడెక్కడ ఏం ఆస్తులు ఉన్నాయో చూపించుకోవడానికే ఈ టూర్, అంతకంటే మించి ఏం లేదు అనే వాదన కూడా తెరపైకి తెస్తూ ఉన్నారు వైసీపీ నేతలు. మొత్తం మీద ఈ వ్యవహారం ఏపీలో హాట్ హాట్గా నడుస్తున్న పరిస్థితి. దీన్ని ప్రస్తుతం ప్రభుత్వం తిప్పికొడుతూ ఉన్నా chandrababu ప్రభుత్వం ఎంతమేర పెట్టుబడులను రాబడుతుంది అనేది ప్రశ్న. చూడాలి మరి ఏమవుతుందో. నమస్తే.